హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈరోజు వ్లాగ్లో just a day in my life అనమాట. అండ్ ఇంతకు ముందు వీడియోలో చెప్పాను కదా, నేను ఇడ్లీ బ్యాటర్స్కి ఇలా చేస్తున్నాను, కొంచెం ప్రోటీన్ ఎక్కువ ఉండేలాగా కాబూలి చన్నా, శనగలు, గ్రీన్ పీస్, సోయాబీన్స్ ఇవి ఎక్కువ పోర్షన్స్లో వేసి ఇడ్లీ చేయబోతున్నాను, ఎలా ఉందో మీకు చెప్తాను అని చెప్పాను కదా. కన్సిస్టెన్సీ వచ్చేసి నేను అన్ని గ్రెయిన్స్ వన్ వన్ గ్లాస్ తీసుకున్నానండి. అండ్ అటుకులు కూడా వన్ గ్లాస్ తీసుకున్నాను, కొంచెం మెంతులు కూడా వేసాను. అండ్ మినపగుండ్లు కానీ అన్నీ ప్రతిదీ వన్ వన్ గ్లాస్ తీసుకున్నాను అనమాట. అండ్ ఇడ్లీ రవ్వ వచ్చేసి ఫోర్ గ్లాసెస్ తీసుకున్నాను అదే గ్లాస్ తోటి. అండ్ మరీ ఎక్కువ రోజులు నిల్వ ఉండేలాగైతే ప్లాన్ చేయొద్దండి, పిండి ఖచ్చితంగా పాడవుద్ది, త్వరగా పులుస్తుంది. సో నేనైతే ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ అలా వచ్చేలాగా చిన్న గ్లాస్ తోటి తీసుకున్నాను అనమాట. అండ్ కన్సిస్టెన్సీ వచ్చేసి నేను ఒక సిక్స్ అవర్స్ నానబెట్టి తర్వాత ఫర్మెంట్ చేస్తాను. మళ్ళీ ఒక ఓవర్ నైట్ అంతా ఫర్మెంట్ చేసిన తర్వాత ఇలా ఉంది. అండ్ ఇడ్లీస్ అయితే టేస్ట్ చాలా బాగా వచ్చినాయండి. అండ్ మనం అనుకుంటాం కానీ వైట్ రైస్కి ఈ రైస్కి పెద్ద టేస్ట్ డిఫరెన్స్ అయితే ఏం లేదు. అండ్ కంపల్సరీ మీరు కూడా నెక్స్ట్ టైం బ్రేక్ఫాస్ట్లో ఇలా మల్టీ మిల్లెట్ కానీ, లేదా ఓన్లీ రాగి దోశ, లేదా జొన్న ఇడ్లీ కానీ, రాగి ఇడ్లీ కానీ అలా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. అండ్ పల్లీ చట్నీ యూస్ చేస్తాను, అంటే ప్రోటీన్ కోసం నేనైతే ఎక్కువ పల్లీస్ యూజ్ చేస్తాను అనమాట. అండ్ ఇంతకుముందు ఒక షార్ట్ వీడియోలో షేర్ చేశాను కదా, ఈ మధ్య నేను పన్నీర్ తోటి ఇలా mayonnaise లాగా చేస్తున్నాను, దాన్ని ఓట్స్లోకి తీసుకుంటున్నాను అని. టేస్ట్ నిజంగా చాలా బాగుందండి. మనకు కావాల్సిందల్లా ఒక చిన్న మిక్సర్ జార్లోకి కొంచెం పన్నీరు, ఒక టూ are three cashews, ఎందుకంటే క్యాలరీస్ ఎక్కువ ఉంటాయి, కొంచెం మనం వెయిట్ లాస్లో ఉంటాం కాబట్టి అనేసి కొంచెం చిల్లీ అండ్ ఒకటే గార్లిక్ క్లవ్, కొంచెం సాల్ట్ పెప్పర్ వేసి మిక్సీకి వేసుకున్నామంటే కన్సిస్టెన్సీ అనేది ఇలా వస్తుంది. అండ్ పన్నీర్ ఇది మిక్సీకి వేసేటప్పుడు కొంచెం మిల్క్ అయినా యూస్ చేయొచ్చు, లేదా నేను పన్నీర్ని విడిచేసిన వాటర్ ఉంటాయి కదా, వే వాటర్, అది కూడా యూస్ చేస్తాను ఒక్కోసారి. అండ్ మనం ఓట్స్ని బాయిల్ చేసుకుంటాం కదా, నేనైతే మిల్క్తో బాయిల్ చేస్తున్నాను. దాంట్లోనే సీడ్స్ ఉంటాయి కదా, pumpkin seeds, watermelon seeds, sunflower seeds, అవి మూడు వేసాను. అండ్ కొంచెం రైజిన్స్, కిస్మిస్, అలానే వాల్నట్ కూడా వేసాను. అండ్ ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసామంటే ఇది ఉడుకుతుంది కదా, తర్వాత ఇందాక మనం పెట్టుకున్న mayonnaise దీంట్లో యాడ్ చేసుకోవాలన్నమాట. నిజంగా టేస్ట్ చాలా బాగుంది. అంటే ఓట్స్ డైరెక్ట్గా తినడం ఇష్టం లేని వాళ్ళు, లేదా నార్మల్గా హై ప్రోటీన్ చాక్లెట్ ఓట్స్ ఇలాంటివి వస్తున్నాయి కదా, అవి ఎఫోర్డ్ చేసుకోలేము అనే వాళ్ళకి, కొంచెం పాస్తా ఇష్టమైన వాళ్ళకి వైట్ సాస్ పాస్తా తింటున్న ఫీలింగ్ అయితే వస్తుంది కంపల్సరీ. ఒకసారి ట్రై చేసి చూడండి. వెయిట్ లాస్లో మనకి ప్రోటీన్ రిచ్గా ఉండాలి, అలాగే లో క్యాలరీ ఉండాలి అంటే ఇది ఒక బెస్ట్ రెసిపీ అనిపించింది. అండ్ పన్నీర్ యూస్ చేస్తున్నాం కాబట్టి ఆబ్వియస్గా ప్రోటీన్ బాగానే ఉంటుంది. ఈ మధ్యకాలంలో ఎక్కువగా ప్రతిరోజు నైట్ డిన్నర్లోకి ఓట్స్ తీసుకుంటున్నాను. సేమ్ ఇలానే కుక్ చేస్తున్నానండి నేనైతే, ఇలా mayonnaise చేసుకొని ఓట్స్లో కలిపేసుకొని తీసుకుంటున్నాను అనమాట. అండ్ నెక్స్ట్ డీమార్ట్కి వెళ్ళాను, కొంచెం చిన్న చిన్నవి తీసుకోవాల్సిన సరుకులు అవి ఉంటే. అండ్ నాకు ఇప్పుడు అర్థమవుతుంది అందరు డీమార్ట్కి ఎందుకు వెళ్తున్నారు. అండ్ రేట్ ఆబ్వియస్గా మిగిలిన వాళ్ళ వాటి దగ్గర కంటే కూడా ఇక్కడ కొంచెం తక్కువగానే ఉంది అనిపించింది. బట్ లాట్ ఆఫ్ వెయిటింగ్ అండి కౌంటర్ దగ్గర, బిల్లింగ్ కౌంటర్ దగ్గర. అండ్ మనుషులు కూడా చాలా క్రౌడీగానే ఉన్నారు ఇక్కడ మాకు ఒంగోలులో అయితే.
నేను అంతకుముందు అంతా రత్నదీప్లో కానీ రిలయన్స్లో కానీ ఎక్కువ తీసుకునేదాన్ని. మా ఇంటికి మేము డీమార్ట్ అనేది చాలా దూరం అనమాట, అందుకని త్వరగా వెళ్ళే వాళ్ళం కాదు. బట్ ఒకసారి ట్రై చేద్దాము, చాలా రోజులు అయింది కదా అని వెళ్ళి మిల్లెట్స్ తీసుకొచ్చాను. బట్ క్వాలిటీ అయితే బాగానే ఉందండి, నాకైతే పెద్ద డిఫరెన్స్ ఏమీ అనిపించలేదు. మిల్లెట్స్ ఎక్కువ తీసుకుంటాను కాబట్టి నాకైతే బెటరే అనిపించింది. అండ్ ఈ మధ్య కాలంలో ఈవినింగ్ కొంచెం వాకింగ్కి వెళ్దామని డిసైడ్ అయ్యాను. ఎందుకంటే పిల్లలు ఇంట్లోనే ఉంటున్నారు కదా, వాళ్ళకి బోర్ కొడుతుంది అండ్ అవుట్ అవుట్ సైడ్ అట్మాస్ఫియర్లో కొంచెంసేపు ఆడుకుంటున్నట్టు ఉంటుంది అని. అందుకనే కొంచెం ఇంట్లో వర్కౌట్స్ చేసేటప్పుడు వేరే షూస్, బయటకు వెళ్ళినప్పుడు వేరే షూస్ అని ఇంకొక పేర్ ఆఫ్ షూస్ తీసుకున్నాను. అండ్ నాకు కూడా అవుట్ సైడ్ వెళ్ళి కొంచెంసేపు టైం స్పెండ్ చేయడం చాలా ఇష్టం అండి. అండ్ కొంచెం ఆఫ్టర్నూన్ అంతా ఇంట్లోనే ఉంటాం కాబట్టి కొంచెం నిద్ర లేచిన తర్వాత అయినా ప్రశాంతంగా ఫ్యామిలీతో బయట స్పెండ్ చేసినట్టు ఉంటుంది అని డైలీ ఒక యాక్టివిటీ లాగా కూడా ఉంటుంది కదా మనకి. టెన్ థౌసండ్ స్టెప్స్ రీచ్ చేయటం వల్ల మనకు బోన్ హెల్త్కి మంచిది, నీస్కి కూడా మనకి మంచిది అని మనకు తెలిసిందే కాబట్టి అట్లీస్ట్ ఒక టెన్ థౌసండ్ స్టెప్స్ అయినా రీచ్ అవుదాము అనే ఉద్దేశంతో స్టార్ట్ చేశాను అనమాట. అండ్ నాకు తెలియదు ఎన్ని రోజులు నేను ఇది కంటిన్యూ చేస్తాను, బట్ రైట్ now అయితే నాకు నచ్చింది చేస్తున్నాను. అండ్ ఇక్కడ వీడియోలో ఏమంత ఆలోచిస్తున్నానంటే, ఇది షూస్ తీసుకున్నాను కదా, ఇంత వర్త్ ఉందా లేదా, నిజంగా ఇంత కాస్ట్ ఉంటాయా, ఇవి క్వాలిటీ బాగానే ఉంటాయా లేదా అని. ఆబ్వియస్గా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్లో ఇదంతా కామనే కదా. అండ్ వన్ మోర్ థింగ్, ఒకప్పుడు నేను స్పార్క్ షూస్ యూజ్ అవి యూజ్ చేసినప్పుడు కొంచెం కాస్ట్ తక్కువ ఉండేవి. మెయిన్ మనం హస్బెండ్స్తో వెళ్ళకూడదండి షాపింగ్కి వెళ్ళినప్పుడు, బార్గెయిన్ చేయనీయరు. మనం బార్గెయిన్ చేద్దామని ఆలోచించే లోపే వాళ్ళు మనీ పే చేస్తారు. మనకు ఒక రిగ్రెట్ లాగా ఉంటుంది, ఎక్కువ కాస్ట్ పెట్టి కొన్నామేమో అనే ఆ ఫీలింగ్ తోటి నేను కొంచెం అదే ఆలోచిస్తూ ఉన్నాను అనమాట. అండ్ చెప్పాను కదా ఇలా సర్టిఫికేషన్ కోర్స్ జాయిన్ అయ్యాను అని చెప్పేసి, అందుకనే కొంచెం వీడియోస్ పెట్టడం కూడా లేట్ అవుతుందండి. ఎందుకంటే క్లాసెస్ అటెండ్ అవ్వడము అండ్ నార్మల్గా క్లాసెస్ అటెండ్ అయ్యి పాస్ అయితే చాలులే అనుకున్నాను, బట్ క్వశ్చన్స్ కూడా అడుగుతున్నారనమాట. కాబట్టి నేను కొంచెం గ్రౌండ్ వర్క్ చేసి చదవాల్సిన అవసరం ఇంకొంచెం ఎక్కువైందనమాట. సో కొంచెం అక్కడ టైం స్పెండ్ చేయడం వల్ల వీడియోస్ నేను కొంచెం రెగ్యులర్గా పోస్ట్ చేయలేకపోతున్నాను. బట్ I will try, నా ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది అనేది కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. అండ్ నాకేమనిపించిందంటే, మనం పెళ్ళి అవ్వకముందు ఒకవేళ ఏదైనా చదువుకుంటున్నా కానీ మనకి పెద్దగా రెస్పాన్సిబిలిటీస్ ఉండవు కాబట్టి మనకి డే మొత్తంలో అట్లీస్ట్ ఎయిట్ అవర్స్ అయినా చదివే అవైలబిలిటీ అనేది ఎక్కువ ఉంటుంది. బట్ వన్స్ పెళ్ళైన తర్వాత రోజు మొత్తంలో ఒక వన్ అవర్ చదవాలి అని పెట్టుకున్నాను నేను. ఆ వన్ అవర్ చదవటం కూడా ఒక్కొక్క రోజు టఫ్ అవుతుంది అనమాట. అలాగని ట్వంటీ ఫోర్ అవర్స్ నేను బిజీగా ఉన్నానా అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ ఏం బిజీగా ఉండట్లేదు. బట్ హౌస్ వర్క్స్ అని, పిల్లలని, రెస్పాన్సిబిలిటీస్ అని, మళ్ళీ నేను ఇంకో పక్క క్లయింట్స్కి క్లయింట్స్కి చేయించడం అండ్ నేను నా క్లాసెస్ని నేను అటెండ్ అవ్వడం, మళ్ళీ దానికి కొంచెం గ్రౌండ్ వర్క్ ఉంటుంది అని చెప్పా కదా, అదంతా చేయడంలో తెలియకుండానే నేను చాలా హెక్టిక్ అయిపోతుంది అనమాట. వన్ అవర్ చదవాలి అని పెట్టుకుంటే ఆ వన్ అవర్లో కూడా నాకు వివిధ రకాలైన పనులు, ఆ పొయ్యి మీద పాలు ఉన్నాయని, లేదా కర్రీ ఉందని, రైస్ ఉందని, అదే ఇది ఏదో ఒకటి గుర్తు వస్తుంది. What ever, పెళ్ళి అవ్వకముందు చదవటం చాలా ఈజీ, పెళ్ళైన తర్వాత చదువుకోవడం చాలా డిఫికల్ట్ అనమాట.
కాకపోతే ఇంకొక ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే, నేను ఇష్టంగా ప్యాషనేట్గా ఆల్రెడీ నేను టెన్ ఇయర్స్ నుంచి జిమ్కి వెళ్తున్న దాన్ని, ఈ వర్కౌట్స్ ఇవన్నీ తెలుసు అండ్ చాలామందిని ట్రైన్ చేసి ఉన్నాను కాబట్టి నాకు పెద్దగా ఇది చదవటం అనేది మరీ అంత టఫ్ అనిపించలేదు. బట్ కొంచెం అనాటమీ అని దాంట్లో కొంచెం ఇన్డెప్త్గా ఎనాటమికల్ వర్డ్స్ని గుర్తుంచుకోవటం అనేది కొంచెం కష్టంగా అనిపించింది అంతే. హవెవర్ ఇష్టంగా చేస్తే పెద్ద కష్టంగా అయితే అనిపించదు. అందుకనే నేను కూడా ఎక్కువ ఆలోచించి ఎక్కువ స్ట్రెస్ అవ్వకుండా కొంచెం లైట్గా నాకు కుదిరినప్పుడే ఆ కొంచెం సేపే కొంచెం ఇంటెన్సిటీతో చదువుదాము, ఎక్కువసేపు అయితే టైం స్పెండ్ చేయాలని నేను అనుకోలేదు. ఎందుకంటే ఎక్కువసేపు టైం స్పెండ్ చేసి ఎక్కువ దాని గురించి ఆలోచించామంటే తెలియకుండానే స్ట్రెస్ అయిపోతాము. అండ్ చెప్పాను కదా ఇలా వాకింగ్కి వస్తున్నాను అని చెప్పేసి. అండ్ ఒంగోలులో ఉన్న వాళ్ళైతే ఈ ఏరియా బాగానే తెలిసి ఉంటుంది. అండ్ చాలా బాగుంటుందండి ఈ ఏరియా. మనకి వాకింగ్ ట్రాక్ అనేది చాలా పెద్ద గ్రౌండ్ అది. ఒక రౌండ్ వేసి రావాలంటే అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఈజీగా పట్టిద్ది, పిల్లలతో ఇంకా ఎక్కువసేపే పట్టిద్ది. మధ్యలో చెరువు ఉంటుంది అన్నమాట, చుట్టూ ట్రాక్ ఉంటుంది. అండ్ అట్మాస్ఫియర్ కూడా చాలా ప్రశాంతంగా అనిపించింది ఆ టైంలో. కొంచెం మామూలుగా ఇంట్లో ఉంటే చాలా వెచ్చగా ఉంటుంది కదా ఈ మధ్య, బట్ బయటికి రావడం వల్ల నాకు కొంచెం టైం స్పెండ్ చేసినట్లు అనిపించింది అండ్ మైండ్కి కూడా ప్రశాంతంగా అనిపించింది అనమాట. సో మనం కొన్ని టైం వేస్ట్ అనుకున్నా కూడా కొన్ని పనులు ఇలాంటివి చేయడం వల్ల మనకు తెలియకుండానే మన డే మొత్తం కొంచెం పాజిటివ్గా స్పెండ్ స్పెండ్ చేసినట్టు ఉంటుంది, పాజిటివ్గా అనిపిస్తుంది కూడా మనకి. కొంచెం ఎర్లీగా వచ్చుంటే బాగుండేది అనిపించింది. నేను ఒక సింగిల్ రౌండ్ వేసి వచ్చేసరికి ఆల్మోస్ట్ నైట్ అయిపోయింది, లేట్ అయిపోయింది అనమాట. ఇంకా వెళ్ళిపోయాము. సో ఇంకొంచెం ఎర్లీగా ప్లాన్ చేసుకుంటే కొంచెం బెటర్గా పెర్ఫామ్ చేయొచ్చు అనిపించింది. అండ్ చాలామంది ఆల్రెడీ రన్నింగ్ చేస్తున్న వాళ్ళు, చిన్న చిన్న ఎక్సర్సైజ్ చేసేవాళ్ళు, కార్డియో చేసేవాళ్ళు కూడా ఉన్నారు. అండ్ మంచిగా వాళ్ళని చూసి ఇన్స్పైర్ అవ్వచ్చు మనం కన్సిస్టెంట్గా ఉండడానికి అనిపించింది. అండ్ పిల్లలతో వస్తే కూడా కొంచెం టఫేనండి, ఎందుకంటే వాళ్ళు పెద్దగా ఇంట్రెస్ట్ చూపించరు అండ్ ఎక్కువ దూరం నడవటం కూడా కష్టం కాబట్టి ఎత్తుకోమని అడుగుతూ ఉంటారు. సో నా ఫస్ట్ డే వాకింగ్ అనేది ఇలా అయిపోయిందనమాట. అండ్ నేను ప్లాన్ చేసుకోలేదు కాబట్టి ముందుగానే చెప్పల్స్తో వెళ్ళాను. అండ్ రన్నింగ్ కానీ వాకింగ్ కానీ చేసేటప్పుడు చెప్పల్స్తో వెళ్ళడం అనేది అసలు చాలా బ్యాడ్ థింగ్. అండ్ ఈ వాకింగ్ అయిపోయిన తర్వాత నేను షూస్ కొన్నాను అనమాట. And and ten thousand steps at a time reach అవ్వడం కూడా కష్టమే అనిపించింది. మేబీ స్ప్లిట్ చేసుకోవటం బెటర్ ఏమో అనిపించింది, మధ్యలో కొంచెం గ్యాప్స్ తీసుకోవడం, లేదా ఎర్లీ మార్నింగ్ ఒక ఫైవ్ థౌసండ్ స్టెప్స్, ఈవినింగ్ ఒక ఫైవ్ థౌసండ్ స్టెప్స్, లేదా డే మొత్తంలో ఇట్లా ప్లాన్ చేసుకొని ఆఫ్టర్ మీల్స్ బిఫోర్ మీల్స్ అలా ప్లాన్ చేసుకోవటం కూడా బెటరే. అంటే నేను ఫస్ట్ టైం ట్రై చేశాను అనమాట. సో నా ఎక్స్పీరియన్స్ అయితే ఇది. And that's it for the today's vlog. Hope you like it. And మన కంటెంట్ కింద మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, సో that నాకు ఇన్స్పైరింగ్గా ఉంటుంది నెక్స్ట్ వీడియోస్ చేయడానికి. And that's it. Bye, good night, have a very nice day.